హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ బాధపడుతూ ఉంటారు. రాజ్ తన దగ్గరికి వచ్చి, కళ్యాణ్ ఇలా బాధపడితే సమస్య అనేది తీరిపోతుందా? అప్పు మనసులో నువ్వున్నావు, ఇంకా అప్పు నిన్ను ప్రేమిస్తుంది, నిన్ను గట్టిగా నమ్ముతున్నాను అని అంటారు రాజ్. అన్నయ్య, నా కోసం నువ్వు ఇంకా ఎన్ని మెట్లు దిగుతావు? అప్పు ఒకప్పుడు నన్ను ప్రేమించింది, కానీ ఇప్పుడు అప్పు మాత్రం తన అమ్మ నాన్న అక్కలు చెప్పినట్టే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నీకు కూడా అదే చెప్పింది కదన్నయ్య. అలాగే అమ్మ అత్త ఇంట్లో వాళ్ళందరూ వదిన్ని నిన్ను తప్పు పడుతున్నారు, కావాలని ఇదంతా చేస్తున్నారని మీపై నిందలు వేస్తున్నారు. నా వల్ల మీరు అందరితో మాటలు అనిపించుకోవద్దన్నయ్యా అని అంటారు కళ్యాణ్. చూడు కళ్యాణ్, ఇదేమైనా మీ వదినికి నాకు కొత్త? ఇవన్నీ పక్కన పెట్టు, నేనొక డ్రామా ఆడతాను, ఖచ్చితంగా ఆ డ్రామాలో నువ్వు గెలుస్తావు అని అంటారు రాజ్. అన్నయ్య డ్రామానా? ఎందుకన్నయ్యా అని అంటారు. చూడు, నేను చెప్పింది ఈ ఒక్క గంట సేపు విను కళ్యాణ్, అప్పుడు నీకే అర్థమవుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా పడుకో, ఎక్కువగా ఆలోచించద్దు అని అంటారు రాజ్. సరే అన్నయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక రాజ్ బాధపడుతూ ఉంటే కావ్య వస్తుంది. ఎందుకండి కవిగారిని పదే పదే ఎందుకు అప్పు నిన్ను ప్రేమిస్తుందని చెప్పి ఆశ పెడుతున్నారు, మీకేమైంది అని అంటుంది కావ్య. చూడు కళావతి, కళ్యాణే కాదు, రేపు నువ్వు నాతో పాటు ఒక గంట సేపు బయటికి వస్తున్నావు అని అంటారు. ఎందుకు అని అంటుంది. నీకు నిజం తెలియాలని నిన్ను రమ్మంటున్నాను, రేపు త్వరగా ఒక ప్లేస్కి నిన్ను తీసుకువెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజ్. అసలు ఆయనకి ఏమైంది? అసలు ఎందుకు అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుందని ఇంత గట్టిగా నమ్ముతున్నారు అని చెప్పి అనుకుంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రాజ్ అలాగే కావ్య కళ్యాణ్ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక రాజ్ అంటారు, మీ ఇద్దరూ అటూ ఇటూ ఎవ్వరికీ కనిపించకుండా నించొని ఉండండి అని అంటారు. ఎందుకండి అని అంటుంది. ఉండమని చెప్తున్నాను కదా కళావతి అని చెప్పి అనగానే ఇద్దరూ చెరోవైపు గోడ వెనకాల దాక్కుని ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక బంటి పరుగు పరుగున అప్పు దగ్గరికి వస్తారు. ఏరా బంటి, ఏమైంది అని అడుగుతుంది అప్పు. అక్క అక్క, కళ్యాణ్కి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పి అంటారు. ఇక అప్పు ఒక్కసారిగా బాధపడుతూ తన వెనుకాలే పరుగు పరుగున హాస్పిటల్కి ఏడ్చుకుంటూ చేరుకుంటుంది. ఇక అక్కడ రాజ్ కనిపిస్తారు. బావా బావా, కవికి యాక్సిడెంట్ అయ్యిందంట కదా, ఎక్కడ ఉన్నాడు అని చెప్పి ఆతృతగా అడుగుతూ ఉంటుంది. ఏ కళ్యాణ్కి యాక్సిడెంట్ అయితే నీకెందుకు? కళ్యాణ్ని ప్రేమించినా మనసులోనే ప్రేమని దాచుకొని పెళ్లి చేసుకుంటున్నావు, పెళ్లి చేసుకో పో అప్పు అని అంటారు రాజ్. బావా నా పెళ్లి గురించి పక్కన పెట్టు, ముందు కళ్యాణ్ ఎక్కడున్నాడో చెప్పు అని అంటుంది. నేను చెప్పనప్పు, వాడు నిన్ను మనసారా ప్రేమిస్తున్నా నీకు తెలిసినా నువ్వు మాత్రం ప్రేమని బయట పెట్టడం లేదు. నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నావు, అలాగే చేసుకో. మీ అమ్మ మీ నాన్న మీ అక్కలు అందరూ దుగ్గిరాల ఇంటి వారికి భయపడుతున్నారు. మనసులో ప్రేమని చంపుకొని జీవితాంతం మనకి నచ్చని వారితో కాపురం చేసి పిల్లలు కను అని అంటారు. బావా అలా అనద్దు అని అంటుంది అప్పు. ఏమనాలి? ప్రేమించావు, ధైర్యంగా కళ్యాణ్కి అప్పుడు చెప్పలేదు. ఇప్పుడు కళ్యాణ్ నిన్ను ప్రేమిస్తున్నా నీ ప్రేమని దాచుకుంటున్నావు. నువ్వు మగరాయుడివి, ధైర్యంగా మగవాళ్ళకి ధీటుగా ఉంటావు అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేత కాకుండా ఉంటావని అస్సలు అనుకోలేదప్పు అని అంటారు రాజ్. బావా ఇంకాపు బావా, కళ్యాణ్ని నేను మనసారా ప్రేమిస్తున్నాను. కానీ ఎలా బావా, ఎలా నా పెళ్లి చేస్తావు? ధాన్యలక్ష్మి ఆంటీకి అలాగే దుగ్గిరాల ఇంటి వారందరికీ మా కుటుంబం అంటే అపనమ్మకం. నేను కూడా కావాలనే మీ ఇంటికి కోడలయ్యాను అని చెప్పి నిందలు వేస్తారు. ఇప్పుడిప్పుడే నువ్వు అక్క స్వప్నక్క అందరూ ఇప్పుడిప్పుడే బాగున్నారు. నా వల్ల మళ్ళీ గొడవలు మొదలవుతాయి. అందుకే బావా నా మనసులో ప్రేమని చంపుకున్నాను. ఇప్పుడు కళ్యాణ్కి ఎలా ఉందో చెప్పు అనగానే ఇదంతా గోడ వెనకాల వింటున్న కావ్య కళ్యాణ్కి షాక్ కొట్టినట్టవుతుంది. కళ్యాణ్ చాలా సంతోషపడతాడు. ఇక కావ్య షాక్ అవుతుంది. అంటే అప్పు కవిగారిని ప్రేమిస్తుంది, కానీ మా బలవంతం మూలనైనా తను ఒప్పుకుంది. ఆయన వీళ్ళిద్దరి ప్రేమని తెలుసుకొని కలపాలనుకున్నారు. ఛ, ఎందుకిలా తప్పుగా ఆలోచించాను అని చెప్పి బయటికి వస్తారు ఇద్దరు. ఇద్దరిని చూస్తుంది. ఇక పరుగు పరుగున కళ్యాణ్ని వచ్చి కౌగిలించుకుంటుంది. కవి కవి నీకేమీ కాలేదు కదా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది అప్పు. అప్పు నువ్వు ఉండగా నాకేమీ కాదు అని అంటారు. బావా ఎందుకు బావా ఇలాంటి డ్రామాలు ఆడుతున్నావు అని అంటుంది. చూడప్పు, కళ్యాణ్పై నీకు ఎంత ప్రేమ ఉంది అన్నది కళ్యాణ్కి నీకు అదిగో మా కళావతికి తెలియాలనే ఈ డ్రామా ఆడాను. పెళ్లి గురించి మీరేమీ భయపడద్దు, మీ ఇద్దరికీ పెళ్లి చేసే బాధ్యత నాది అని అంటారు రాజ్. ఎలాగండి అని అంటుంది కావ్య. నువ్వు ఎలా నా భార్యవయ్యావు? స్వప్న ఎలా రాహుల్ భార్య అయ్యింది? కానీ వీళ్ళిద్దరిది ప్రేమ కాబట్టి వీళ్ళిద్దరినీ ఖచ్చితంగా పెళ్లి చేసి ఒకటి చేయాలి అని చెప్పి అంటారు రాజ్. మరి రేపే కదా పెళ్ళి, ఇప్పటికిప్పుడు పెళ్లిని ఎలా ఆపుతారు అని అంటుంది కావ్య. ఆపాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా రేపు అప్పుకి మన కళ్యాణ్కి అదే పెళ్లి పందిర్లో పెళ్ళవుతుంది, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటారు రాజ్.
తెల్లగా తెల్లవారుతుంది. అప్పు పెళ్లి సందడి మొదలవుతుంది. అప్పు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటే అప్పు, నిన్నటిదాకా చాలా బాధగా ఉన్నావు, ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు. నీ మనసు మార్చుకొని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది కనకం. అమ్మా నువ్వేమీ కంగారు పడద్దులే, నా సంతోషానికి కారణం ఇంకొకటి ఉంది అని అంటుంది అప్పు. సరే త్వరగా రెడీ చేయండి, కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళాలి అని చెప్పి అక్కడున్న వారందరికీ చెప్తూ ఉంటుంది కనకం. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల వారంతా పెళ్లికి వస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ నేను రాను, నేను రానే రాను అని చెప్పి పైకి వెళ్ళిపోతారు. ధాన్యలక్ష్మి, కళ్యాణ్ రాకపోతేనే మంచిది. ఆ కనకం ఫ్యామిలీ లాస్ట్ నిమిషంలో ఆ పెళ్లి కొడుకు మంచివాడు కాదని కళ్యాణ్ చేత అప్పు మెళ్ళ మూడు ముళ్ళు వేయిస్తారు. ఇంట్లో ఉండడమే బెటరు, నువ్వేమీ ఇబ్బంది పెట్టద్దు అని అంటుంది. సరే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అందరూ కళ్యాణ మండపానికి చేరుకుంటారు. ఇక రుద్రాని రాహుల్ బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో పెళ్లి కొడుకు అప్పుని చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకు రాహుల్ రుద్రాని దగ్గరికి వస్తారు. మేడం, ఏంటి మేడం మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నాను, ఒకవేళ పెళ్ళైపోతే ఏం చెయ్యాలి అనగానే, ఏం చేయడం ఏంటి, కానిస్టేబుల్ ఉద్యోగంలో తక్కువ డబ్బులు వస్తున్నాయి, దుబాయ్కి వెళ్తామని చెప్పి తీసుకువెళ్ళి దాన్ని అక్కడ వదిలించుకో అని అంటుంది రుద్రాని. అంతేనంటారా మేడం అనగానే, అవును మరి, నేనే కదా మీకు పెళ్లి సంబంధం ఉందని చెప్పి మీరు మంచివారిగా యాక్టింగ్ చేసి అలాగే డబ్బులు కూడా అవసరం లేకుండా కట్న కానుకలు తీసుకోకుండా మీ అమ్మాయి మంచితనానికి మీ కుటుంబం గౌరవానికి మేము వచ్చామని చెప్పమనింది. ఇక మీకు ఖచ్చితంగా ఆ అమ్మాయితో పెళ్లి ఏర్పాట్లు చేసింది నేనే కదా. ఆ కుటుంబం తక్కువదనుకున్నావా? వాళ్ళు మమ్మల్ని బొంగరాలు ఆడిస్తున్నారు. ఆ అప్పుని దుబాయ్ తీసుకువెళ్ళి నువ్వు భార్యగా అనుకున్నా అమ్మేసినా ప్రాబ్లం లేదు, కానీ అప్పుకి నీతో పెళ్ళవ్వాలి అని అంటుంది రుద్రాని. ఓకే ఓకే మేడం, మీరు మాకు డబ్బులు ఇచ్చారు, అలాగే దుబాయ్లో అమ్మేస్తే డబ్బు వస్తుంది, మాకు హ్యాపీగా ఉంటుంది. మాకు అద్దె అమ్మా నాన్న వచ్చారు కదా, వాళ్ళిద్దరూ ఇక ఇక్కడ కాదు ఎక్కడుంటారో కూడా ఎవరికీ తెలీదు, మీరేమీ ఇబ్బందుల పాలు కూడా అవ్వరు అని అంటారు ఆ పెళ్లి కొడుకు. కరెక్ట్గా ఈ విషయాన్ని ఇక స్వప్న అలాగే కావ్య వింటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే మా అత్త దీని వెనకాల ఇంత కుట్ర పనిందా? ఆ నకిలీ పెళ్లి కొడుకు వాళ్ళని తీసుకొచ్చి అప్పు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుందే మా అత్త. ఇప్పుడు అందరి ముందు మా అత్త గురించి బయట పెడతాను అని అంటుంది స్వప్న. అక్క ఆవేశపడకు, అప్పు పెళ్ళి వాడితో జరగదు, కళ్యాణ్తోనే జరుగుతుంది అనగానే ఏంటే మాట్లాడుతున్నావు అని అంటుంది ఇక స్వప్న. నిజమక్క, వాళ్ళిద్దరూ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నారు, అందుకే ఆయన వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని ఈ పెళ్లి కొడుకుతో మాట్లాడాలనుకున్నారు. కానీ వీళ్ళు ఇంత చండాలమైన క్యారెక్టర్, రుద్రాణి గారు పెట్టిన మనుషులని తెలియలేదు. ఇప్పుడు మనం కూడా ఈ పెళ్లిలో ఆయనకి సహాయం చేయాలి పద అని అంటుంది. ఏం సహాయం చేద్దామక్క, ఆ పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేద్దామా అనగానే అదే పని చేసి మన కవి గారిని ఆ ప్లేస్లో పెడితే సరిపోతుంది, ఇక కవి అని ఎవరికీ తెలియకుండా ముఖానికి పూలు కడదాము అని అంటుంది. మరి తెలుగు సాంప్రదాయంలో అది లేదు కదే కావ్య అని అంటుంది. మనం వాళ్ళకుందని చెప్దాము, వాళ్ళ అమ్మా నాన్న నకిలీ కదా, వాళ్ళకి డబ్బుతో అలాగే బెదిరిస్తే వాళ్ళే మాట వింటారు అని అంటుంది కావ్య. మరి ఇంకెందుకే పద పద అని చెప్పి ఇద్దరూ ఆ పెళ్లి కొడుకుని కుర్చీకి కట్టి చిదగబాత్తారు కావ్య, స్వప్న. ఇక జరిగిందంతా రాజ్తో చెప్తారు. మా అత్త కావాలని ఇదంతా చేస్తుంది, ఎలాగైనా అప్పు పెళ్లి కళ్యాణ్తో జరిగాక అప్పుడు అందరు లెక్కలు తేలుస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ ముఖానికి పూలు కట్టి పెళ్లి మండపానికి తీసుకుని వస్తారు. ఇక అందరూ ఇక కళ్యాణ్ అప్పు ఎవరికీ తెలియకుండానే ఒకరికి ఒకరు చక్కగా పెళ్లి అయిపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తి అప్పగింతలు కూడా ఇవ్వాలని వాళ్ళ తల్లిదండ్రులకి అప్పుని అప్పగింతలు ఇస్తారు. ఇక రుద్రానికి అలాగే ధాన్యలక్ష్మికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మయ్య, అప్పు పెళ్ళి అయిపోయింది, మా దరిద్రం వదిలింది రుద్రాని, పద పద వెళ్దాము అనగానే పిన్ని బాబాయ్ ఆగండి, నాయనమ్మ తాతయ్య ఆంటీ అంకుల్ అందరూ ఆగండి, అప్పుకి పెళ్ళయింది తనతో కాదు కళ్యాణ్తో అని చెప్పి పూలని ఇప్పుతారు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్, నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదు అనగానే, ఏంటి పిన్ని నేనెందుకు మోసం చేశాను? కళ్యాణ్ మనసులో అప్పు ఉంది, తన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, తన మనసుని అర్థం చేసుకుని అప్పునిచ్చి పెళ్లి చేశాను. పైగా అప్పుకి వచ్చిన పెళ్లి సంబంధం కూడా మంచివారు కాదు, నకిలీవారు. అదిగో కింద తాళ్లతో కట్టేశాము, ఇంకాసేపట్లో పోలీసులకి అప్పగిస్తాము, వారి వెనకాల ఎవరు ఉంది అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను అని అంటారు రాజ్. అయ్యో ధాన్యలక్ష్మి, మన కళ్యాణ్ మనస్ఫూర్తిగా ప్రేమించిన అప్పుకిచ్చి పెళ్లి చేశాడు, ఇప్పుడు తప్పేముంది, ఒప్పుకో అని అంటుంది రుద్రాణి. ఇదేంటి రుద్రాణి గారు ఇంతలా మాట మార్చేశారు? ఇప్పుడు మా అప్పుని కవిగారు చేసుకున్నా పర్వాలేదన్నమాట, ఆ పెళ్లి కొడుకుతో నిజాలు చెప్పిస్తాము అప్పుడైనా అని అంటుంది. అమ్మా ఏంటి ఈ గుడిలో ఇంతసేపు అయితే మన దుగ్గిరాల పరువు ఏమవుతుంది? రాజ్, కళ్యాణ్ని అప్పుని కారు ఎక్కించు, ధాన్యలక్ష్మి మర్చిపోతుందిలే అని చెప్పి కనకం నీ కూతురికి అప్పగింతలు త్వరగా ఇప్పించు అని అంటుంది రుద్రాణి. ఇక లోపలే నవ్వుకుంటారు రాజ్, కావ్య అలాగే స్వప్న. ఇక కనకం రాజ్కి నమస్కారం చేస్తుంది. బాబు, నా కూతురు జీవితాన్ని కాపాడావు, కానీ దుగ్గిరాల ఇంటివారు మా ముగ్గురి కూతుర్లు కోడళ్ళైనందుకు వాళ్ళు ఏమనుకుంటున్నారో, మా ఫ్యామిలీ గురించి ఎంత తప్పుగా అర్థం చేసుకుంటారు అన్నది మీకే వదిలేస్తున్నాను. నా చిన్న కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి, అది ఎన్నో కష్టాలు పడింది, అత్త ఇంట్లో అయినా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది కనకం.
కనకమాంటి, అప్పు గురించి నాకు తెలుసు కదా, ఇక మీరేమీ భయపడద్దు అని చెప్పి అంటారు కళ్యాణ్. ఇక అప్పుని అత్తవారింటికి తీసుకుని వస్తారు కావ్య, స్వప్న. ధాన్యలక్ష్మి రంకెలు వేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక కావ్య హారతిచ్చి కళ్యాణ్ని అప్పుని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక ధాన్యలక్ష్మి, ఆగు కావ్య, నువ్వు జరిగింది ముందు చెప్పకుండా ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. అసలు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. కళ్యాణ్, నీ తల్లి చచ్చిపోయిందా? కనీసం తల్లికి ఒక్క మాట కూడా చెప్పలేదు. అత్తయ్య, మామయ్య, ఒక అమ్మగా నేను ఓడిపోయాను. మీరందరూ పెద్దవారు అయ్యుండి ఒక్క మాట కూడా తల్లికి చెప్పకుండా ఈ అప్పుని పెళ్లి చేసుకున్నాడు. ఈ అప్పుని పెళ్లి చేసుకోవడానికి కారణమైన రాజ్, కావ్య కూడా ఈ కుటుంబాన్ని మోసం చేశారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి ఆవేశపడద్దు అని అంటారు ప్రకాశం. ఇక ఇందిరాదేవి అంటారు, ధాన్యలక్ష్మి నువ్వు ఎంత గట్టిగా మాట్లాడినా వాళ్ళు న్యాయమే చేశారు. కళ్యాణ్ని అప్పుని ఒకటి చేశారు. కానీ ఒకటి మాత్రం నిజం, అప్పు కాకుండా ఎవరైనా సరే నీకు ఓకేనా అని అంటారు ఇందిరాదేవి. ఆ అనామిక మన ఇంటి పరువు తీసినా ఈ ఇంటికి అప్పు కోడలైనందుకు సంతోషంగా ఉంది, కానీ నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు అని అంటారు ఇందిరాదేవి. సరే అత్తయ్య గారు, మామయ్య గారు, నేను ఏం మాట్లాడినా మీకు నచ్చటం లేదు. నా కొడుకు కనీసం తల్లిగా మర్యాద ఇవ్వకపోయినా మీ ఎవరికీ నచ్చటం లేదు. ఆ కావ్య తన చెల్లెల్ని పగడ్బందీ ప్లాన్ వేసి నా కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. రాజ్ తనకి సపోర్ట్ చేశాడు. అలా నా కొడుకు కూడా మీ మాట విన్నప్పుడు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. అలా అయితే నీ పుట్టింటికి వెళ్ళు ధాన్యలక్ష్మి అని అంటారు ప్రకాష్. నేను నా పుట్టింటికి ఎందుకు వెళ్తాను? నాకు పెళ్ళై 25 ఏళ్లయింది. ఈ ఇంట్లో ఆస్తిపాస్తులన్నీ అలాగే ఉన్నాయి. నా ఆస్తిని రెండు ముక్కలుగా చేసేస్తే నా ఆస్తి తీసుకొని నేను వెళ్తాను అనగానే, ఏంటి ధాన్యలక్ష్మి ఆస్తుల గురించి మాట్లాడుతున్నావు అని అంటారు అపర్ణాదేవి. అవునక్క, నా ఇష్టం ఈ ఇంట్లో లేనప్పుడు, కనీసం నా కొడుకు పెళ్లి కూడా నాకు తెలియకుండా జరుగుతున్నప్పుడు నేను ఇంట్లో ఉండి ఏం చేయాలి? అందుకే వీళ్ళు మీతోనే ఉంటారు, ఆస్తిని నేను తీసుకువెళ్తాను అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అప్పు ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటండి మీ ప్రాబ్లం? మీరు ఆస్తిని తీసుకుని వెళ్తాను అంటున్నారు. సరే, ఎన్ని రోజులు కూర్చొని తింటారు? ఇటువైపు కొడుకు భర్తకి దూరమయ్యి మానసికంగా మీరు అలాగే ఉండిపోతారు. అలాగే ఇష్టమా అనగానే, ఏ అప్పు నువ్వు నాతో మాట్లాడద్దు అనగానే, నేను నీతో మాట్లాడతాను, ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా అత్తవి కదా. అందుకే ఈ ఇంట్లో అందరికీ ఖచ్చితంగా చెప్పాల్సిన టైం వచ్చింది. నాకు కవి అంటే ఇష్టం, ప్రాణం. కవికి నేనన్నా ఇష్టమే. అందుకే రాజ్ బావ మా ఇద్దరికీ పెళ్లి చేశాడు.
అని అంటుంది అప్పు. మరి అనామికని కూడా నా కొడుకు పెళ్లి చేసుకున్నాడు, ప్రేమించాడు, కానీ నీతో తిరగబట్టే కదా అనామిక విడాకులిచ్చింది అనగానే, ఆపమ్మ, అనామిక మాట ఎత్తకుండా నీకు నిద్ర పట్టదా? ఇంటి పరువుని గంగలో కలిపి కోర్టు మెట్లెక్కించి కవిని నానా బాధలు పెట్టి నిన్ను కూడా కోర్టు బోన్లో నించోపెట్టిన ఆ అనామికని ఇంకా జపం చేస్తున్నావు. ఇది 2000 కాదు 2024. ఇప్పుడు కోడళ్ళు ఎంత ప్రేమించినా వాళ్ళకి ఫ్రీడమ్ కావాలంటారు. మా ఇద్దరు అక్కలు ఇక్కడ చాలా కష్టాలు పడ్డారు. నేను ఆ టైపే కాదు. నేను మంచిగా ఉంటే మంచితనం అందిస్తాను, చెడ్డగా ఉంటే నా సంగతి నీకు తెలీదు అని అంటుంది. అప్పు అలా మాట్లాడకు అని అంటుంది కావ్య. ఏందక్కా, ఇదిగో నీకు పెళ్ళైనప్పటి నుండి ఈ ఇంటి గురించి నాకు బాగా తెలుసు. అయిన దానికి కాని దానికి గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా అమ్మమ్మ గారు తాతగారికి టెన్షన్ పెడుతుంటారు, మంచివారిని బాధ పెడుతుంటారు. ఇలాంటి వారికి ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి. నీలా మంచితనంగా ఉంటే నెత్తికెక్కుతారు. కళ్యాణ్, నేను అన్నదానిలో ఏదైనా తప్పు ఉంటే నన్ను తిట్టు అని అంటుంది అప్పు. అప్పు, నువ్వెప్పుడు కరెక్ట్గానే మాట్లాడతావు, నువ్వు పద అప్పు అని చెప్పి పైకి తీసుకువెళ్తారు కళ్యాణ్. ఇక అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్తారు. రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది ధాన్యలక్ష్మి, ఏది కాకూడదనుకున్నామో అదే జరిగింది అనగానే ఇక రుద్రాణి చెంప పగల కొట్టడానికి దగ్గరగా వస్తుంది. ఇదంతా నీ వల్లే జరిగింది. నేను అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడని తెలిస్తే ఖచ్చితంగా ఆపేదాన్ని, కానీ నువ్వేమో వాళ్ళని ఇంటి దాకా తీసుకొచ్చావు. అయినా నువ్వు సడన్గా అలా ప్లేట్ ఎందుకు మార్చావు అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, లేకపోతే వాళ్ళందరూ నిన్ను అనగానే నేను చెప్తాను చిన్నత్తయ్య, ఈవిడ గారు ఎందుకు ప్లేట్ మార్చారో. అసలు ఈ పెళ్లి అవడానికి కారణం మీరు, నేను, ఆయన, అప్పు, కవిగారు కాదు, ఈ రుద్రాణి గారే. మా అమ్మ ఏదో పెళ్లి సంబంధం చూసి అప్పుకి పెళ్లి చేయాలనుకుంది, అక్కడి దాకే ఆలోచించింది. కానీ ఈవిడిగారే వీళ్ళకి తెలిసిన సంబంధం అని మంచివారిగా నటించిన ఒక డ్రామా గ్రూపుని పంపించింది. అది ఆఖరి నిమిషంలో మాకు తెలిసి ఆ పెళ్లి కొడుకు ఈవిడిగారి పెట్టిన మనిషి అని తెలుసుకొని అది కుటుంబ సభ్యులకు తెలిస్తే రుద్రాణి గారి పరిస్థితి ఏమవుతుందోనని ఇక మేము పక్కన పెట్టేసి కవిగారికి ఎంతో ఇష్టమైన మా అప్పుకిచ్చి పెళ్లి చేశాము. అది జరిగింది. ఏంటి రుద్రాణి గారు, మీరు వేసిన ప్లాను మీకే రివర్స్ కొట్టింది. చూడండి ధాన్యలక్ష్మి అంటే నేను, స్వప్న ఒక రేంజ్. మా అప్పు గురించి మీకు తెలుసు కదా, ఈ ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధమే జరుగుతుంది. అందుకే అందరూ మంచిగా ఉండండి, లేకపోతే అందరికీ వాత పడుతుంది అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి రుద్రాని చెంప పగలగొడుతుంది. ఛీ, ఇలాంటి ప్లాన్లు వేసి ఇంటి పరువుని బయటికి తీసింది కాకుండా నా కొడుక్కి అప్పుకి పెళ్లి చేసేలా నువ్వే చేశావు అని చెప్పి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఈ ధాన్యలక్ష్మి ఏంటి, అప్పుడు కావ్య పెళ్లిలో అపర్ణ వదిన కొట్టింది, ఇప్పుడు దీని పెళ్లిలో ఈవిడ కొట్టింది. ఎలా కనిపిస్తున్నానో చెప్తాను చెప్తాను. ఆఫీస్ విషయంలోకి మీరెవరు ఎంటర్ కాకముందే ఆఫీస్ విషయంలో మేము ఏం చేశాము అన్నది తెలుస్తుంది అని చెప్పి రుద్రాని లోపలే అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.